స్వాతంత్రం వచ్చిందా, యాడుంది, ఎట్లుంది, పొడవుందా, పొట్టుందా, లావుందా, బక్కుందా, కనిపిస్తా లేదు నాకు రోరెంకన్న, యాడుందో చూసి చెప్పు రోరెంకన్న, కనిపిస్తా లేదు నాకు రోరెంకన్న, యాడుందో చూసి
మరి ఒక డాక్టర్గా, ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా ఈరోజు మొట్టమొదటిసారిగా ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచి మరి ఈ గ్రామం నుండి పుట్టిన బిడ్డగా నేను ప్రాతినిధ్యం వహించడం, మరి గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా మన గ్రామానికి రావడం, వచ్చి ఇక్కడ గ్రామం ముందున్నటువంటి ముందు ముందు అంటే ఎంట్రన్స్లో ఉన్నటువంటి మహానుభావుల యొక్క విగ్రహాల యొక్క ఆవిష్కరణ చేసుకోవడం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నా. జలాల్పూర్ గ్రామం చిన్నదే కావచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ చైతన్యము చాలా గొప్పది. పెద్దలు చెప్పినట్టు మనం 84లోనే మన గ్రామంలో ఇక్కడ మనకు బాబు జగజీవన్ రావు గారి విగ్రహం కూడా కనబడుతూ ఉంది. ఇవాళ మహానుభావులైనటువంటి జ్యోతిరావు పూలే గారిది, అదే మాన్యశ్రీ కాన్షీరామ్ గారి విగ్రహాలు మన గ్రామంలో ఉండడం అన్నది చాలా గొప్పగా చెప్పుకోవచ్చు మనం. అదొక మన గర్వకారణం మన గ్రామానికి. నిన్నటి దాకా ముసుగు వేసుకొని కూర్చున్నటువంటి ఈ విగ్రహాలు ఇవాళ మనం గ్రామానికి వస్తుంటే ఒక వెలుతురునిస్తున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఆ మహానుభావుల గురించి మాట్లాడే అర్హత కానీ, నాలెడ్జ్ అంటే నాకు వాళ్ళ గురించి కూడా మాట్లాడే అర్హత కానీ స్థాయి కానీ నాకు లేదు. ఎందుకంటే వాళ్ళంతా గొప్ప మహానుభావులు, కోట్లాది మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి దేశాలలో, మన దేశంలో కాదు, దేశంలో ఇంటర్నేషనల్ స్థాయిలో అంటే అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు. వాళ్ళందరూ కూడా కోరుకున్న ఏంటంటే సమాజంలో మార్పు రావాలి, సమాజంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తికి అందరు కూడా సమాన అవకాశాలు రావాలి, సమాన హక్కులు కూడా ఉండాలి. అప్పుడే మరి మనం దేవుడి బిడ్డలమని చెప్పుకుంటున్నాం. ఒక పుట్టిన వ్యక్తి ఎక్కడ పుడతాడో తెలియదు. అమెరికాలో పుడతాడా, లేకుంటే ఆస్ట్రేలియాలో పుడతాడా, దుబాయ్లో పుడతాడా, లేకుంటే మన భారతదేశంలో పుడతాడా, భారతదేశంలో ఏ కులంలో పుడతాడో అని ఆయనకు సంబంధం లేదు. పుట్టిన తర్వాత మనం కులం అప్ప చెప్తున్నాం ఆయనకు, పుట్టకన్నా ముందు ఆయనకి ఏం లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మనం కూడా దేవుడి సృష్టి కిందనే ఒక దేవుడి బిడ్డలాగానే ప్రతి ఒక్క మనిషికి సమానమైన హక్కులు, సమానమైన గౌరవము దొరకాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా పోరాటం చేసిరు. ఇవాళ సమాజంలో చాలా మార్పు జరిగింది. మనం అనుకున్నట్టు ఇప్పుడు పెద్దలు మాట్లాడినట్టు మనవాదం నిజంగానే లేదు. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని రచించి 75 సంవత్సరాలు అయింది. ఇలా ఎందరో మహానుభావులు ముఖ్యమంత్రులు అయినరు, ప్రైమ్ మినిస్టర్లు అయినరు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాలో అయినరు, ఎందరో సైంటిస్ట్ అయినరు. ఇలా అందరం సమానంగా కూర్చున్నాం, ఇబ్బంది లేదు. కానీ ఇంకా కొద్దిగా వివక్ష ఉంది. అది సమాజంలో మార్పు రావాలన్నదే మనం అందరూ కూడా కోరుకునేది. ప్రతి వాడు రెస్పెక్ట్ అంటే వాని యొక్క మర్యాద వాళ్ళకు దొరకాల్సిందే, వాళ్ళ యొక్క హక్కులకు వాళ్ళకు లభించాల్సిందే. దాంట్లో భాగంగానే నేను ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి ఈ రాజ్యాంగం, ఇది భారతదేశంలో కానీ ఇప్పటికి కూడా ప్రపంచంలోనే బెస్ట్ రాజ్యాంగం అది. అందుకనే ఇంత పెద్ద దేశం, 150 కోట్ల జనాభా ఉన్నటువంటి దేశం, ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని రకరకాల జాతులు ఉన్నటువంటి ఈ దేశం 75 సంవత్సరాల నుండి ఏకతాటిగా ఉంది అంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటే అది భారత రాజ్యాంగం యొక్క గొప్పతనమే. ఇవాళ పెద్దలు అన్నట్టు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడ్డా, ఒక డాక్టర్గా చదువుకున్నా అంటే అది భారత రాజ్యాంగం వల్లనే. కాకపోతే మనం చూసినాం, నేను తెలంగాణ ఉద్యమంలో కూడా పనిచేసినాం, భారత స్వాతంత్ర ఉద్యమం కానుండి నిన్ననే నేను చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఇక్కడ దర్పల్లిలో ఆవిష్కరించడం జరిగింది. వాళ్ళ చరిత్ర కూడా మనం తీసుకుంటే మరి నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా సాయుధ పోరాటంలో పనిచేసినటువంటి సాయుధ పోరాట యోధులు వాళ్ళందరూ, ఒక కొమరం భీం కానీ, ఒక చాకలి ఐలమ్మ గారు కానీ, సర్దార్ పాపరాయుడు కానీ, అంటే వీళ్ళందరి చరిత్రలు మనం ఎందుకు చదువుకుంటాం, పాఠ్య పుస్తకాలు ఎందుకు చేసుకుంటాం, ఇక్కడ విగ్రహాలు ఎందుకు నిలబెట్టుకుంటాం అంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానము, వాళ్ళ యొక్క సిద్ధాంతాలను మనము గుర్తు చేసేందుకు మనం వాళ్ళకు చెప్పినట్టు మనం నడుచుకోవాలా అని గుర్తు చేయడానికి ఇక్కడ ఊరిపు మొట్టమొదటి ఊళ్ళో ఎందుకు పెట్టుకున్నాం? చూడగానే మొదలు కాన్షీరామ్ గారు, ఇక్కడ మరి జ్యోతిరావు పూలే గారు, అంబేద్కర్ గారు మనకు కనబడంగానే మనకు ఆలోచన విధానం మారుతుంది. అందుకని పెట్టుకున్నాం. వాళ్ళ సిద్ధాంతాలను మనం అమలు పరిచినప్పుడే వాళ్ళకు నిజమైన శ్రద్ధాంజలి. కాబట్టి ఇవాళ నిజంగానే నాకు మళ్ళొకసారి గర్వకారణంగా ఉంది మన గ్రామంలో ఈ నలుగురు మహానుభావుల యొక్క విగ్రహాలు ఉండడం, ఆ దాంట్లో ఆవిష్కరణలో నేను ఒక మొట్టమొదటిసారిగా మన గ్రామానికి వచ్చి ఒక ఎమ్మెల్యేగా పార్టిసిపేట్ చేయడం, ఈ సభను ఇక్కడ ముఖ్య అతిథిగా రావడం అన్నది నిజంగానే నేను మర్చిపోయిన రోజు. ఇక్కడ రాజకీయాలు మాట్లాడొద్దు అనుకున్నా, కానీ ఇవాళ ఒకసారి మనం గుర్తు చేసుకుంటే ఇవాళ రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ మా గ్రామంలో చాలామంది విద్యావేత్తలు ఉన్నారు. అదేవిధంగా నిర్బంధ విద్య, కంపల్సరీ ఎడ్యుకేషన్ అనే యాక్ట్ తెచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. మహిళలని కాకుండా పురుషులని కాకుండా ప్రతి ఒక్క వాళ్ళకు విద్య కంపల్సరీ, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చదువుకోవాల్సిందనే యాక్ట్ తెచ్చింది, నిర్బంధ విద్య తెచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేస్తా ఉన్నా మీకు. ఇవాళ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన 27% ఇచ్చిండ్రు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ 42% ఇవ్వబోతా ఉన్నది. ఎజెండాలో పెట్టినాం, మీరు చూడొచ్చు బీసీ డిక్లరేషన్లో. ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధంగానే వాళ్ళ జనాభా ప్రాతిపదికన వాళ్ళకి రిజర్వేషన్ రావాలి. మరి తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు అయినా కానీ ఇవాళ దళిత గిరిజనులకు వాళ్ళ రిజర్వేషన్ 18% కానీ 12% ఇంప్లిమెంట్ కావట్లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అమలు అవుతుంది అది. ఖచ్చితంగా రాబోయే లోకల్ బాడీ ఎన్నికలలో కానీ మరి 18% దళితులకు, 12% గిరిజనులకు, 42% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి తీరుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. అందరూ మాట్లాడతారు సామాజిక న్యాయం గురించి. మనం గత ప్రభుత్వాలు చూసినాం. ఇవాళ నేను నిర్లక్ష్యంగా చూపిస్తా ఉన్నా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఇందిరమ్మ రాజ్యం అని చెప్పుకుంటా ఉన్నాం. ఇవాళ మీరు రాష్ట్ర ప్రభుత్వం యొక్క క్యాబినెట్ కూర్పును ఒకసారి చూడండి మీరు. ఇవాళ అసెంబ్లీలో అత్యుత్తమ స్థానం ఎవరికి ఉంది? గడ్డం ప్రసాద్ గారు ఒక దళితుడు. ఇవాళ ఉప ముఖ్యమంత్రి ఎవరికి ఉంది? మరి పెద్దలు భట్టి విక్రమార్క గారు ఒక దళితుడు. అదేవిధంగా ఇవాళ దామోదర్ రాజనరసింహ గారు హెల్త్ మినిస్టర్, ఆయన ఒక దళితుడు. అదేవిధంగా మా లక్ష్మణ్, మా సోదరుడు ధర్మపురి ఎమ్మెల్యే, ఆయన ఇవాళ ఒక విప్, ఒక సీతక్క. ఇట్లా చెప్పుకుంటూ పోతే నిజంగానే ఉన్న 11 మందిలో పెద్దపీట వేసింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. చెప్తే కాదు, చేసి చూపించాల. ఇవాళ దళితులకు కానీ గిరిజనులకు కానీ మరి బీసీ వర్గాలకు కానీ పెద్దపీట వేసిందే కాంగ్రెస్ పార్టీ అని నేను చెప్పదలుచుకున్నాను.
అందుకని అంటే మీరందరూ కూడా ఆశీర్వదించరు. నేను ఎలక్షన్లప్పుడు వచ్చిన తర్వాత మీకు నేను మీ గ్రామ బిడ్డను, నేను మీరందరూ కూడా తెలిసిన ఈ గ్రామ బిడ్డనే కానీ మరి దగ్గర దగ్గర 76 నుండి నేను బయటనే చదువుకున్నా. ఇక్కడ తక్కువ నేను రావడం, అసలు మా ఫాదర్ చనిపోయిన తర్వాత అయితే చాలా తక్కువ రావడం. ఊళ్ళో మాకు ఒక ఇల్లు ఉంది, నాకు భూమి ఏం లేదు, కానీ అంటే ఈ గ్రామానికి తక్కువ ఏదో కష్ట సుఖాలలో తప్పితే జనరల్గా నేను ఎక్కువ రాను. అయితే నేను వచ్చి ఇక్కడ మా గ్రామ పెద్దలందరూ కూడా పాపం సన్మానం చేసి ఇక్కడ నేను చెప్పి నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ బిడ్డకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది, మరి నన్ను గెలిపియండి అని చెప్పినప్పుడు ఒక మాటతోని మరి ఇవాళ నాకు ఇంత పెద్ద మెజార్టీతో మా గ్రామస్తులు నన్ను గెలిపించారు. దానికి తప్పకుండా మీకు రుణపడి ఉంటా నేను. మీకు అందరూ కూడా తెలుసు, ఒక వైద్యుడిగా ఇక్కడ నుండి నేను పట్టా తీసుకున్న తర్వాత నిజామాబాద్లో ప్రాక్టీస్ పెట్టిన తర్వాత నా చేతనైన సహాయం ఒక వైద్యుడిగా మీకు అందరు కూడా గ్రామస్తులకు నేను సేవలు అందించిన. తప్పకుండా ఒక రాజకీయ నాయకుడిగా, ఒక స్థానిక ఎమ్మెల్యేగా, అది కూడా మీకు అందరు కూడా తెలుసు, గత 50 సంవత్సరాల నుండి ఈ ప్రాంతం నుండి ఎమ్మెల్యే లేడు. మీరందరి దయతో ఇవాళ నేను గెలిచిన. అదేవిధంగా మరి మా ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం, ఇదంతా కూడా శుభపరిణామం మన ప్రాంతానికి. కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతాన్ని స్పెషల్గా ప్రత్యేకమైన దృష్టితో చూసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. అదేవిధంగా మరి మీకు అందరు కూడా తెలుసు, మీ బిడ్డగా ఒక ఎమ్మెల్యేగా రాలే, ఇక్కడ నేను ఒక గ్రామస్తుడిగా వచ్చిన మీ ద్వారా మీ యొక్క అన్నగా, మీ యొక్క బిడ్డగా మీ గ్రామం ముందు నిలబడ్డా కాబట్టి మీరందరికీ నేను ఒకటే భరోసా ఇస్తున్నా, ఏదైనా కానీ అభివృద్ధి అనేది జరుగుతూనే ఉంటుంది. ప్రభుత్వం సొమ్ము వస్తూనే ఉంటాయి, రోడ్లు అవుతూ ఉంటాయి, పనులు అవుతూ ఉంటాయి వెనుక ముందు. కానీ మీకు అంటూ నేను ఒక్కని ఉన్నా అని చెప్పి చెప్పడానికి ఇక్కడికి వచ్చింది. ఇవాళ నిజంగానే కొంచెం ఒక్కోసారి బాధ అనిపిస్తుంది. 11 సంవత్సరాలు అయింది మన దగ్గర ఇక్కడ విగ్రహాలు కట్టి, ఏదో కారణంతో అది పోస్ట్పోండ్ అవుతూ ఉంది. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మరి మా గ్రామంలో అక్కడ ముసుగేసుకున్న విగ్రహాలు ఉండొద్దు అని చెప్పి మేము గ్రామస్తులందరినీ కూడా పిలిచి, సరే గతంలో ఏం జరిగిందో నాకు అంత ఐడియా లేదు, కానీ చిన్న చిన్న తప్పులో ఏదో అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, ఏదో జరిగింది, కానీ మనం అవన్నీ కూడా మర్చిపోయి మన యొక్క గ్రామానికి సంబంధించినటువంటి కార్యక్రమంగా ఊరు పండగలాగా ఇది చేసుకుందామని చెప్పినప్పుడు పెద్దలందరికీ నిజంగా వాళ్ళు ఇలా సహకరించి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినందుకు మీ అందరు కూడా మరొకసారి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాను.
అందుకనే మనం అందరం కూడా ఒక ప్రేమ భావంతో, ఒక గౌరవంతో అన్నదమ్ముల్లాగా అందరం మనం కలిసిమెలిసి ఉందాం. మీరందరూ ఏ సమస్య ఉన్నా నా దగ్గర రండి, తప్పకుండా మీకు మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుదాం. ఎందుకంటే మన జలాల్పూర్ గ్రామము చిన్నదైనా అంత ఇంత డెవలప్ అయిన అభివృద్ధి అయినటువంటి గ్రామం. ఇంకా అభివృద్ధి చేసుకుందాం. ఇది ఒక మన నియోజకవర్గంలోనే ఆదర్శ గ్రామంగా మనం నిలబడదామని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ, ఇక్కడ పెద్దలు రాములు గారు వీళ్ళందరూ కూడా నా కొరకు చాలా కష్టపడ్డారు ఎలక్షన్లలో కూడా. అంతకుముందు కూడా వాళ్ళ ఐడియాలజీ మేము చిన్నప్పటి నుండి కూడా మాకు తెలుసు వాళ్ళు. కాబట్టి మీకు అందరు కూడా ఎక్కువ టైం తీసుకోకుండా మరి ఇక్కడ మన గ్రామానికి వచ్చి మీ అందరినీ కలుసుకొని ఇక్కడ మహానుభావుల యొక్క విగ్రహాలను ఆవిష్కరించుకొని మరి ఈ సభలో పాల్గొనడం సంతోషంగా ఉంది. మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.